బీజేపీ పార్టీలో చేరికలు మొదలయ్యాయి. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో బిజెపి పార్టీ అధికారంలోకి వస్తుందని కూకట్పల్లి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ మాధవరం కాంతారావు తెలిపారు. మొన్ననే అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. అలాగే మిగతా వాళ్ళు కూడా రానున్న రోజుల్లో బీజేపీలో చేరడం ఖాయమని ఆయన అన్నారు.
రాష్ట్ర అధ్యక్షుడిగా నూతనంగా మరి బాధ్యతలు చేపట్టిన శ్రీ రామచంద్రరావు గారు మరి ప్రతి జిల్లా, ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా మరి పదవి బాధ్యత చేపట్టినప్పటి నుంచి విస్తృతంగా పర్యటిస్తున్న సంగతి మనం అందరం చూస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణలో పాగా వేయాలనే ఒక ఎత్తుగడతో రామచంద్రరావు గారు మరి విస్తృతంగా పర్యటిస్తున్న సంగతి మనం అందరం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో మరి అనేక మంది పార్టీ వైపు చూస్తూ ఉన్నారు, పార్టీలో చేరికలు కూడా అవుతూ ఉన్నాయి. మొన్ననే మనము అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే శ్రీ గువ్వల బాలరాజు గారు మరి టీఆర్ఎస్కు రాజీనామా చేసి మరి మన భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. వారితో పాటు అనేక మంది ఇంకా రాబో రోజుల్లో మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అటు CONGRESS కానీ ఇటు టీఆర్ఎస్ కానీ రెండు పార్టీల నుంచి కూడా మరి రామచంద్రరావు ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీలో చేరడం ఖాయం అనేది సందేశాలు వస్తూ ఉన్నాయి. మరి టచ్లో కూడా ఉన్నారని చెప్పేసి మా రాష్ట్ర అధ్యక్షుడు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఇరువురు ప్రభుత్వాలను చూశారు. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం చూశారు. తర్వాత ఈ 2 సంవత్సరాలు 20 నెలల, దాదాపు 20 నెలలు అవుతున్నది. 24 కాలంలో REVANTH REDDY గారి ప్రభుత్వం కూడా చూసింది. 6 గ్యారంటీల పేరు మీద ప్రజలను మోసం చేసి ప్రజాపాలన అని చెప్పేసి మరి ఏ రకంగా మోసం చేస్తున్నారో ఈరోజు మరి రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. మరి రెండు అటు బీఆర్ఎస్ టీఆర్ఎస్ కానీ ఇటు CONGRESS పార్టీ కానీ రెండు కూడా అధికారంలో ఏం చేశారని ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు. కాబట్టి మరి ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ ఒకటే శరణం. ఈ భారతీయ జనతా పార్టీ వస్తే ఖచ్చితంగా మన తెలంగాణ ప్రజలు మరి సంతోషంగా ఉంటారు, మన తెలంగాణ అభివృద్ధి చెందుతారని చెప్పేసి నమ్మకం పూర్తి స్థాయిలో ప్రజల్లో మరి అందరూ కూడా వారి యొక్క అభిప్రాయాలు వ్యక్తపరుస్తున్న సంగతి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతుందని చెప్పేసి ఇది మొదటగా చేరికలు ఏదైతే గోవా బాలరాజ్తో స్టార్ట్ అయింది, ఖచ్చితంగా ఆపరేషన్ మరి ఏదైతే చేరికలు ఉన్నదో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైపే అందరూ వస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.